హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Archana. Welcome back to colours of rainbow cooking and craft. Today మీ ముందుకి మంచి సూప్తో వచ్చేసాను. ఈరోజు ఆ సూప్ ఏంటో మీరే చెప్పేయండి. అలానే మీరు కూడా రోజుకో సూప్ ట్రై చేస్తూ ఉంటే దాంట్లో ఎక్స్పర్ట్ అయిపోతారండి. దానికి మనం ఎక్కడో రెస్టారెంట్కి కూడా వెళ్ళవసరం లేదు, ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు.
జింజర్
బీట్రూట్ సూప్ని సింపుల్గా తయారు చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని సూప్ బౌల్ని పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆలివ్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకుని రెండు ముక్కలుగా చేసుకుని వేసుకున్నాక ఒక లవంగాన్ని వేసుకుని నాలుగు మిరియాలను కూడా యాడ్ చేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత చిన్న ఇంచు దాల్చిన చెక్క, రెండు రెమ్మల వెల్లుల్లి, రెండించుల అల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇవి కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత వన్ కప్ వరకు క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఒక ఆనియన్ని పీసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న బీట్రూట్ని కూడా పెద్ద ముక్కలుగా అయినా చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మన అవసరాన్ని బట్టి ఇంకొక కప్పు కూడా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. పైన మూత పెట్టి కాసేపు బాగా వీటన్నిటినీ కూడా బాయిల్ చేసుకుందాం. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మూత తీసి క్యారెట్ బీట్రూట్ కాస్త మగ్గిందో లేదో చెక్ చేసుకుందాం. చాక్తో కానీ స్పూన్తో కానీ క్యారెట్ ముక్కని ఒకసారి మెదిపి చూస్తే మనకి చిన్నగా కట్ అయితే ఇవి ఆల్మోస్ట్ మనకి మగ్గిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా వేసుకున్న బిర్యానీ ఆకు ఉంది కదండి, అది దాల్చిన చెక్క లవంగాన్ని తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇవి మనం మిక్సీ చేసేటప్పుడు వీటిని వేయము. ఇప్పుడు వెజిటబుల్స్ అన్నిటినీ కూడా ఒక చిల్లులు గరిటె సహాయంతో పెద్ద మిక్సీ జార్లో వేసుకుందాం. అలానే ఈ వాటర్ను కూడా తీసి మనం వాటిలో పోయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకండి మీరు కూడా ఇది తీసేసుకుంటే ఘాట్ అనేది మనకి ఎక్కువగా వెళ్ళదు. అలానే మిగిలిపోయి ఉన్న నీళ్ళను కూడా ఈ మిక్సీ జార్లో వేసుకుని బాగా ఆరిన తర్వాత గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి సూప్ బౌల్ని పెట్టుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు పాల పైన ఉన్న మేగడ్ని యాడ్ చేసుకోండి. లేదంటే వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యారెట్ జ్యూస్లోకి ఒక స్ట్రైనర్ సహాయంతో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నదంతా కూడా వేసుకుని గరిటతో మొత్తం అంతా కూడా తిప్పుకుంటూ ఫిల్టర్ చేసేసుకుని మిగిలి ఉన్నది మనం కొంచెం ఏమైనా కూడా వాటర్ ఏమన్నా యాడ్ చేసుకుని పోసుకుంటే ఆ మిగిలి ఉన్నదంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. చిన్నగా పించ్ ఆఫ్ పసుపుని యాడ్ చేసుకోవడం వల్ల కలర్ అనేది మనకి బ్రైట్గా వస్తుంది. వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలానే టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవడం వల్ల బాగా బాయిల్ అయ్యి మనకి అరోమా అనేది మనకు బాగా వస్తుందండి. ఆ టైంలో మనం ఒకసారి మూత తీసి మరొకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. అలా మనకి ఉడుకుతున్న టైంలో పైన ఎప్పుడు కూడా అలా సైడు తెట్లాగా వస్తూ ఉంటుంది. దాన్ని తీసి ఎప్పటికప్పుడు వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. అలా వేసేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. మనకి తాగేటప్పుడు మిగల్లా కూడా కట్టదు. ఇప్పుడు కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకోండి. మొత్తం అంతా కూడా బాగా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకుని దింపేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ లెమన్ ఒక నాలుగైదు చుక్కల వరకు లెమన్ని స్క్వీజ్ చేసుకోండి. అలానే పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ముందుగానే నాలుగు పెప్పర్ అనేది వేసామండి. ఇప్పుడు కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వేరొక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో వేడిగా పొగలు కక్కుతూ వేడివేడిగా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు తయారు చేసి ఇచ్చేయవచ్చు. ఈ సూప్ ఏమైనా మీకు పలచగా అనిపిస్తే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఈ సూప్ని కాసేపు మరగనిచ్చి సర్వ్ చేసుకోవడమే. అలానే ఈ సూప్లో పైన గార్నిష్ కోసం మేగడ్ని యాడ్ చేసుకోండి. అలానే ప్రిజర్వేటివ్స్లో ఉన్న డ్రింక్స్ ఇచ్చే బదులు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈవినింగ్ టైం ఇలా ఇవ్వండి. హెల్త్ హెల్త్ వస్తుంది. తక్కువ క్యాలరీస్లో కూడా మనకి అయిపోతూ ఉంటుంది. స్టమక్ కూడా చాలా ఫుల్గా కూడా ఉంటుంది. ఓసారి మీరే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, మీ ఫీల్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే carrot ginger beetroot soup ready. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.